స్వీడన్కు చెందిన hakan nordkvist తాను భవిష్యత్తులోకి వెళ్లి డెబ్బై రెండు ఏళ్ల వయసులో ఉన్న తనను తానే కలుసుకున్నానని స్పష్టం చేస్తున్నాడు. అంతేకాక వీడియో కూడా తీసుకున్నానని, ఆ తర్వాత తిరిగి వర్తమానంలోకి వచ్చానని అతడు పేర్కొంటున్నాడు. నమ్మశక్యంగా లేదు కదూ? వాస్తవానికి ఎవరైనా ఇదంతా అసాధ్యమని కొట్టిపారేయచ్చు. అయితే హకన్ బూ తాను చెప్పేది వాస్తవం అంటూ కొన్ని ఆధారాలను చూపుతున్నాడు. అతడి అనుభవాన్ని అతడి మాటల్లోనే తెలుసుకుందాం. ఓ రోజు మధ్యాహ్నం ఉద్యోగం చేసి ఇంటికి వచ్చాను. వంటగది నేలపై నీళ్లు ఉన్నాయి. నీళ్లు వెళ్లేందుకు సింక్ ఓపెన్ చేశాను. కిచెన్ క్యాబినెట్ తెరిచి పైపులు చెక్ చేస్తున్నాను. క్యాబినెట్లోకి పాకుతూ వెళ్ళాను. ఎంత దూరం పాకుతూ వెళ్ళినా చివర దొరకడం లేదు. చాలాసేపు కిచెన్ క్యాబినెట్ లోపల పాకుతూ వెళ్ళిన తర్వాత ఓ సొరంగం కనిపించింది. ఈ సొరంగం గుండా వెళ్ళగా చివర వెలుగు కనిపించింది. నాకు అప్పుడు అర్థమైంది నేను భవిష్యత్తులో ఉన్నానని. అక్కడ డెబ్బై రెండు ఏళ్ళు ఉన్న నన్ను నేను కలుసుకున్నాను. ఆ సంవత్సరం రెండు వేల నలభై రెండు. ఆ వ్యక్తి నేనేనా కాదా అని చాలా క్షుణ్ణంగా పరీక్షించాను. అతడికి నా గురించి అంతా తెలుసు. నేను ఒకటో తరగతిలో ఉన్నప్పుడు నా వస్తువులను ఎక్కడ దాచేవాడినో, సాకర్ మ్యాచ్లో ఎంత స్కోర్తో మా టీం గెలిచిందో చెప్పాడు. అంతేకాదు, అతడి చేతికి ఉన్న టాటూ అచ్చం నా చేతిపై ఉన్న టాటూ మాదిరే ఉంది. అతడు నా భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలు చెప్పాడు. అనంతరం అతడితో కలిసి నా మొబైల్ ఫోన్తో వీడియో తీసుకున్నాను. నేను చెప్పింది అబద్ధమని ప్రజలు అన్నా నేను పట్టించుకోను. భవిష్యత్తులోకి వెళ్ళి డెబ్బై రెండు ఏళ్ల నన్ను నేను కలుసుకోవడం వాస్తవమని నాకు తెలుసు అంటూ తన అనుభవాన్ని hakan nordkvist వివరించాడు. తనకు జరిగిన అనుభవం ఎవరికైనా జరగచ్చని చెప్పాడు. కాగా భూమి మీద అక్కడక్కడ ఉష్ణబిళ్ళాలు ఉన్నాయని, వాటి గుండా భూతకాలంలోకి లేదా భవిష్యత్తులోకి ప్రయాణించవచ్చని పారానార్మల్ పరిశోధకులు పేర్కొంటున్నారు. అయితే ఈ విషయాలను నాస్తికులు కొట్టిపారేస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.